జై భారత్ అయోధ్యరాజు సార్. తోటి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే 1వ తారీఖున పెన్షన్ అనేది మీ ఇళ్ళకి తెచ్చే ఇస్తామని చెప్పేసి చెప్పటం, ఏదైతే సూపర్ 6 అనేటువంటిది పెట్టి మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో అవన్నీ మేము అమలు చేస్తామని చెప్పేసి ఈ అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని 1వ తారీఖున చాలా ఒక ఉత్సాహంగా తీసుకుని ఒక పండగలాగా ప్రతి ఒక్క ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్లు, వీడియో పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు కూడా ఏదైతే 3 నెలల్లో 3,000 కలిపి ప్లస్ 4,000 1,000 రూపాయలు పెన్షన్ పెంచి 3,000 4,000 చేసి ఈ 3 మాసాల నుంచి ఒక 1,000 రూపాయలు తగ్గిన దానికి ఇవన్నీ కలిపి 7,000 రూపాయలు ఒక ప్రతి ఒక్క వృద్ధ మహిళకి ఇవ్వటము, అలా ప్రతి వికలాంగులకి 15,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వటం, ఇలా మొత్తం అంతా కూడా యావత్తు రాష్ట్రంలోనే ఆ రోజున 6 గంటలకి ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం ఖచ్చితంగా 7:30కి సర్వరు ఆగిపోయినప్పటికీ 11 దాకా పని చేయనప్పటికీ మళ్ళా పని చేయటం ప్రారంభించిన తర్వాత 4 గంటల వరకు, 4-5 గంటల వరకు ఈ పెన్షన్ పంచినటువంటి విధానము 95% మందికి పెన్షన్లు అందటం అనేది ఆ రోజు జరిగింది. కాబట్టి ఎంతో ఆనందంగా పెన్షన్లు అందివ్వటం అనేది ఒక పండుగ వాతావరణంగా జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే ఉందో వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి నేను ఏదో చేస్తున్నాను, నేను అది చేస్తున్నాను, నేను ఇంటింటికి పంపుతున్నాను, నేను వాలంటీర్లు లేకపోతే ఇవన్నీ అందవు, మీకు వాలంటీర్లు అందుకే ఇచ్చాను అనేటువంటి యొక్క అబద్ధాల మాటలు, అవసరం లేని మాటలు. అసలు ఏవైతే ఈ వాలంటీర్ వ్యవస్థ అవసరమే ఉంది ఇక్కడ? ఒక పంచాయతీకి వచ్చి 1000 నుంచి 5,000 జనాభా దాకా ఉండే పంచాయతీలు ఉన్నాయి. ఈ 5,000 జనాభా దాకా ఉన్నటువంటి పంచాయతీల్లో ఉన్నటువంటి స్టాఫ్ 7-8 ఉంటారు. గుమస్తాలు కానివ్వండి, ఈఆర్ఓ కానివ్వండి, అలాగే పంచాయతీ సెక్రటరీ కానివ్వండి, వీళ్ళందరూ కలిసి 7-8 మంది స్టాఫ్ ఉంటారు ప్రతి పంచాయతీకి. గతంలో 2019 వరకు కూడా పంచాయతీల దగ్గర ఈ పెన్షన్ ఇవ్వటం అనేది జరిగేది. కానీ ఈనాడు అలా కూడా అవసరం లేదు. ఈ స్టాఫ్ 7-8 ఎవరైతే ఉన్నారో 7-8 ఇంటింటికి పోయి పెన్షన్ పంచమంటే ఆ పెన్షన్ ఆ రోజున అవ్వకపోతే రెండో రోజున అవుతుంది. ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. అదే కాబట్టి కొత్తగా దీనికి ఉద్యోగాలు సృష్టించవలసినటువంటి అవసరం వస్తే అస్సలు లేదు. అదే కాబట్టి ఏదైతే డిగ్రీలు చేసినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో 4-5 వేలకి 4,000కి ఈ రకమైనటువంటి జీతాలు ఇచ్చి ఆ పిల్లల యొక్క జీవితాలతో ఆడుకున్నటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి ఉద్యోగాలు కావాలనే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేలాగా ఇక్కడ వ్యవస్థలు సృష్టించడం అనేసి వ్యవస్థల్ని సృష్టించి ఇక్కడ వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటువంటి మార్గాన్ని అన్వేషించవలసినటువంటి ఆలోచన మానేసి ఈ అందరినీ పేదవాడిని చేయటానికి చేసినటువంటి కార్యక్రమం గత జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఏదైతే మామూలుగా ఇన్ని లక్షలాది ఇల్లు ఇచ్చామని చెప్పేసి ఇన్ని ఇల్లు ఇచ్చాము అన్ని ఇల్లు ఇచ్చామని చెప్పేటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆ ఇల్లు ఇచ్చి చెట్టు భూమి ఇచ్చి చెట్టు భూమిలో అవి మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటాం నువ్వు కట్టుకోకపోతే అంటే అప్పులు చప్పులు చేసి 10-12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఒక గది కట్టుకోవటం అనేది జరిగింది. అక్కడ గదిలో ఒక మూడు పిల్లలు ఉండటానికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఏర్పడినటువంటి ఆ ఇల్లుకి సంబంధించి ఆడు 10-12 లక్షల రూపాయలు అప్పులు అయిపోయి ఆడు అతి పేదవాడు అయిపోయాడు. ఈనాడు అప్పుల ఊబిలో ఉన్నాడు ఆ లబ్ధిదారుడు. అంతే కాబట్టి ఈ రకమైనటువంటి పేదవాళ్ళందరినీ కూడా అందరినీ పేదవాళ్ళని చేసి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దోచుకుని ఎక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఏదో తాయిలాలు పడేస్తున్నారని చెప్పి అందరినీ కూడా ముష్టివాడిని చేయాలని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఆలోచనలు నిజంకి ఆ యొక్క పనికిమాల ఆలోచనలు, పాషాణమైనటువంటి ఆలోచనలు చేసి వ్యవస్థలను నాశనం చేశాడు. ఈవేళ ఏదైతే వాలంటీర్ వ్యవస్థ లేనిది జరగదన్నటువంటి వాడు ఒకే రోజుని ఇంత పెన్షన్ అనేది ఇంత పంచినటువంటి సంఘటన, అది పూర్తయినటువంటి సంఘటన. మరి దీనికి ఏం సమాధానం చెబుతాడు జగన్మోహన్ రెడ్డి చెప్పాలి. ఇకపోతే ఈ జగన్మోహన్ రెడ్డి అనేవాడు ప్రతి చోట కార్యాలయాలు ప్యాలెసీల్లా కట్టుకుని, ప్యాలెసీలు కట్టుకుని వేల కోట్ల రూపాయలు దీనికి ఉపయోగించుకుని, అలాగే 1000 మంది ఇతనికి సెక్యూరిటీ కానీ 1000 మందితోటి 1000కి 550 కోట్ల రూపాయలు సంవత్సరానికి వాళ్ళకి జీతాలుగా ఇస్తూ, అదే రకంగా పొన్నవాళ్ళ సుధాకర్ అనేవాడికి కూడా ఎప్పుడు ఆ రకమైన సెక్యూరిటీ అనేది అక్కడ గతంలో మనం ఎక్కడ చూడలేదు. ఆ పొన్నవాళ్ళ సుధాకర్ కూడా సెక్యూరిటీ, ఆ సజ్జలోడికి సెక్యూరిటీ, వీళ్ళందరికీ సెక్యూరిటీల కింద వేల కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో ప్రజల సొమ్మును పాడు చేశారు. అలాగే వేల కోట్ల రూపాయలు ప్యాలెసీలు కట్టుకుని పాడు చేశాడు. రోడ్లు లేవు, అలాగే డ్రైనేజీ వ్యవస్థ లేదు, మురుగు కాలువలు లేవు, పంట కాలువలు లేవు, మొత్తం రైతుకి అన్ని రకాలుగానే నష్టాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి. అంతే కాబట్టి ఇలాంటి పరమ నీచుణ్ణి మనం ఎన్నుకుని రోడ్డు మొత్తం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసుకున్నాం మనం. అది కాబట్టి ఈనాటికైనా ప్రజలు తెలుసుకుని ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారు. వీళ్ళు సేవాభావంతో ఢిల్లీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా సేవాభావంతో ఉండేటువంటి నాయకులు వీళ్ళందరూ తప్పనిసరిగా ఈ రాష్ట్రానికి చాలా ఇబ్బందులకర పరిస్థితుల్లో వీళ్ళ ముందుకు తీసుకెళ్లవలసిన పరిస్థితి ఏర్పడింది. ఏమి జరిగినా ఏమి జరగకపోయినప్పటికైనా సరే ఇది కూడా ఇందులో ఉచితాలు అనేది, ఉచిత బస్సులు అనేది కూడా కరెక్ట్ కాదు నా దృష్టిలోని. ఏవైతే వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు, వీడియో పెన్షన్లు తప్ప అలాగే పేదవాళ్ళు, అతి పేదవాడికి ఏదైనా ఇల్లు ఈ రకమైనటువంటిది తప్పించి ఈ ఉచిత బస్సులని ఇవన్నీ కూడా ప్రజలు కోరుకోవటం లేదు. మీరు పెట్టిన మేనిఫెస్టో ఎవరు చూడలేదు. ప్రజలు ఈ యొక్క తుగ్లక్గాన్ని పంపించేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. నిర్ణయం ప్రకారంగా ఓటు చేశారే తప్ప ఈ ఉచితాలు చూసి ఓటేశారనేది మాత్రం నిజం కాదని చెప్పేసి సందర్భంగా ఈనాడు ఏర్పడినటువంటి ప్రభుత్వానికి కూడా నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఏది తగ్గిస్తే బాగుంటుంది, ఏదైతే బాగోదనేది చూసి ఏదైతే రాజధాని పోలవరాన్ని రెండు పూర్తి చేసి ఈ రోడ్లు ఉన్నటువంటి అస్తవ్యవస్థ అయిన రోడ్లు అన్నింటినీ కూడా నిర్మాణం చేస్తారని, ఆ సందర్భంగా ప్రజలందరూ కూడా మీకు మీరు ఉచితంగా ఇవ్వలేదు ఇవ్వలేదు అనేటువంటి మాటలైతే మాట్లాడరని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రజలు కూడా ఇలాంటివన్నీ తగ్గించాలనే కోరుకుంటున్నారు. అందుకాబట్టి నాకున్నటువంటి, నేను గమనించినటువంటిది, నేను తెలుసుకున్నటువంటి దాని ప్రకారంగా ఈనాడు ఏర్పడినటువంటి ఈ నాయకత్వ ఈ ప్రభుత్వానికి నేను సూచనలు చేస్తూ మరి దయచేసి మంచి నిర్ణయాలతో ముందుకెళ్తారని ఆశిస్తూ మరి ఈ వీడియో 10 మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.